హాయ్ అండి, ఈరోజు మనం ముద్దపప్పు పచ్చి పులుసు ఈరోజు స్పెషల్ అండి, ముద్దపప్పు పచ్చి పులుసు. ఇప్పుడు పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోనండి కరివేపాకు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు, రెండు ఉల్లిపాయలు, పది ఎండు మిరగాయలు, అదిగోనండి కందిపప్పు తీసుకున్నామండి. ఇప్పుడు మనం వీటిని ఉల్లిపాయలను కోసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ ఎండు మిరగాయలు అనేది కాల్చుకోవాలండి, కాల్చుకుందాం. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోనండి కందిపప్పు మనం ముందర వాష్ చేసుకుంటున్నాం. వాష్ చేసుకుని పొయ్యి మీద పెట్టుకుందాం. కందిపప్పుని ఉడకబెట్టుకుంటే ముద్దపప్పు రెడీ అయిద్దండి. తర్వాత పచ్చి పులుసులోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసి కందిపప్పు పెట్టుకున్నామండి. దాని మీద మూత పెట్టిందాం. ఇప్పుడు మనం పచ్చి పులుసుకండి, ఇదిగో ఎండు మిరగాయలండి కాల్చుకోవాలి. కట్ల మీద కట్ల మీద అయితేనే బాగుంటుందండి, కానీ మనకి లేదు కాబట్టి మనం గ్యాస్ మీద కాల్చుకుంటున్నామండి. ఇట్లా కాల్చుకుని పక్కన పెట్టుకుంటామే. ఈ కాల్చుకుని బాగా పక్కన పెట్టేసుకుందాం వన్ బై వన్. పచ్చి పులుసులోకి మనం ఎండుమిరగాయలు కాల్చుకుంటున్నామండి. చక్కగా వన్ బై వన్ అట్లా కాల్చుకుని పక్కన పెట్టుకుని మనం ఇక పచ్చి పులుసు తయారు చేసుకుందాం. మిరగాయల్ని కాల్చుకున్నామండి. ఇప్పుడు పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదిగోనండి దాగ తీసుకున్నాం. ఇందులోకి కోసి పెట్టుకున్న చిన్న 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 ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరగాయలని ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకుందామండి. అన్నిటినీ ఎండుమిరగాయలన్నీ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందామండి.
కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇది మొత్తం బాగా పిసకాలండి. ఆ పిసకటానికి మనం గల్లుప్పు వేసుకున్నామండి. ఈ గల్లుప్పు వేసుకుని పిసుకుతుంటే బాగా మెత్తగా పిసకాలండి. ఇది ఇప్పుడు పిసుకుదామండి. వీటినన్నిటిని పిసకాలండి. ఇట్లా చాలా మెత్తగా పిసకాలండి. మన ఓపిక ఎంత ఉందో అంత పెట్టి పిసకాలండి. ఇది అలా పిసికితేనే ఇది పచ్చి పులుసు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, బాగా పిసికేసుకోవాలి. ఇదిగో ఇలా మొత్తం. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు పోసుకుందామండి. ఇంకా కొంచెం పిప్పు ఉందండి, ఈ పిప్పులో కూడా ఇంకా వాటర్ పోసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాం. అంటే సాల్ట్ సరిపోయిందో లేదని, పులుపు, సాల్ట్, కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూద్దాం. బా, చాలా బాగుందండి. పట్టా దీన్ని ఒక రోజు పట్టు పట్టాల్సిందే. ఓకే అండి. పప్పు కూడా అయిపోయిందండి, ముద్దపప్పు. ఇప్పుడు ఈ పప్పు పచ్చి పులుసు వేసుకుని తింటుంటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు ఈ ముద్దపప్పు పచ్చి పులుసు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే అండి. రైస్ పెట్టుకున్నామండి. ముందుగా మనం పచ్చి పులుసుతో ఒక ముద్ద తిందాం. పచ్చి పులుసు అండి, చాలా చాలా రోజులైందండి పచ్చి పులుసు వేసుకుని తిని. ఇప్పుడు మళ్ళీ పచ్చి పులుసు వేసుకుని తింటున్నా. బా బా ఏముందండి పచ్చి పులుసు, అబ్బాబాబాబా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇందులో కల్లా సాల్టు, చింతపండు పులుసు, కారం అంతేనండి. మనం బాగా పిసికాం కదా, కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుందండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
ఇప్పుడు మనం ఇందులోకి ముద్దపప్పు పచ్చి పులుసు కూడా వేసుకుని తిందామండి. ముద్దపప్పు అండి వేసుకుంటున్నాను. ఈ ముద్దపప్పులోకి పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చి పులుసు కూడా వేసుకుందాం. ఈ ముద్దపప్పులోకి పచ్చి పులుసు వేసుకుంటున్నానండి. పాపా ఏముందండి ఈ రెండిటికి కాంపిటీషను వేరే లెవెల్ అండి, వేరే లెవెల్. చాలా బాగుంది, కమ్మగా ఉంది, ప్రశాంతంగా ఉందండి. తినండి, చాలా బాగుంది. మేము ఎలా అయితే చేసామో సేమ్ మీరు కూడా అలానే ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.